Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలి.
హాయ్.
ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మమ్మీ రావడము అయిపోతుంది, ఈరోజు వెళ్ళిపోతుంది. మమ్మీ ఎందుకు వెళ్తుంది, ఎందుకు వచ్చింది అనేది వీడియోలో చెప్తాను. మమ్మీ ఎందుకు వచ్చిందంటే నాకు హెల్త్ బాగాలేదని వచ్చింది. ఏమైంది అంటే నాకు నూకాలమ్మ తల్లి అంటే తడపర అంటారు కదా, అలాంటిది, అలాంటి వాటిలో కూడా రకాలు ఉన్నాయి. నూకాలమ్మ తల్లి అయిందనమాట. ఇంకా అందుకని మమ్మీ సడన్గా వచ్చింది. ఇంక ఇప్పుడు మళ్ళీ రిటర్న్ జర్నీ కూడా స్టార్ట్ అవుతుంది. మమ్మీకి బ్యాగ్ కూడా సర్దేసుకుంది. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి అనమాట ట్రైన్. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా స్టార్ట్ అవ్వాలి, అందరం రెడీ అయిపోయాము. ఇంకా హస్బెండ్ టికెట్ జిరాక్స్ తీయించుకురావడానికి అయితే వెళ్ళారు. ఇదిగోండి మమ్మీ. మా ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
అబ్బా, ఇంకా మా అమ్మ మమ్మీ అయితే వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకా ఎప్పటికొస్తారో ఏమో చూడాలి. ఇంకా అలా ఉంటుంది ఒక్కొక్కసారి. చాలా వరకు అయితే ఇప్పుడు పనులు కూడా ఉన్నాయి, కానీ ఇంకా చిన్న చిన్న విషయాలకైతే కూడా నేను కూడా పిలిపించుకోను మమ్మీ వాళ్ళని, చాలా దూరం కదా. ఇంకా ఇప్పుడు ఇట్లా అయింది కాబట్టి పిలిపించుకోవాల్సి వచ్చింది, తప్పలేదు, ఇంకా అందుకని వచ్చింది. మామూలుగా అయితే అత్తయ్య వాళ్ళు నన్నే రామన్నారు పిల్లల్ని తీసుకొని. ఇంకా అమ్మవారు అయిన అయినప్పుడు ఇంకా బయటకి తిరగడము ఇంకా అవన్నీ చేయకూడదు కదా, అందుకని చెప్పి ఇక్కడే ఉండిపోయాను. అదండి సంగతి. ఇంకా మమ్మీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. మమ్మీని స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళి ట్రైన్ అయితే ఎక్కించి రావాలన్నమాట. మమ్మీని స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ వీడియో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఈ రోజుకి మమ్మీ వచ్చేసి నైన్ డేస్ అవుతుందన్నమాట. అక్కడ నాన్నకి ఫుడ్ అది అంతా కూడా నాన్న అయితే అన్నం వండుకుంటారు, అక్క ఉంది కదా దగ్గరలోనే, ఇంకా అక్క అయితే కర్రీస్ తీసుకెళ్ళి ఇచ్చేసిద్ది అనమాట. ఇంకా ఇంటి దగ్గర పొలం పనులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గేదెలు పోయినాయిలేండి. ఇంకా పొలం పనులు మా ఇంకా నాట్లు అవి స్టార్ట్ అవుతాయి కదా, నార్లు అయితే పోసారు. ఇంకా అందుకని చెప్పి మమ్మీ వెళ్తుంది, పొలం పనులు అవన్నీ ఉంటాయి కదా చూసుకోవాలని చెప్పి ఇంకైతే వెళ్ళిపోతుంది అనమాట. అది సంగతి. ఎందుకు వచ్చింది ఎందుకు వెళ్ళిపోతుందో చెప్పాను కదా మమ్మీ, అదనమాట సంగతి. ఇంక మమ్మీ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఈ రోజు నుంచి మళ్ళీ మేమే ఉంటాం యథావిధిగా.
ఇంక ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరకు కూడా వచ్చేసాము. ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఆల్రెడీ ట్రైన్ వచ్చేసింది, ట్రాక్ మీద ఉండిపోయింది. ఇంకా మమ్మీని త్వర త్వరగా ట్రైన్ ఎక్కిచ్చేసేసాము. ట్రైన్ ఎక్కిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు ట్రైన్ అక్కడే ఉంది. ట్వెల్వ్ థర్టీకి ట్రైను, కానీ మేము ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ కాదు ట్వెల్వ్ టెన్కి అలా వెళ్ళామన్నమాట. కానీ ట్వెల్వ్ థర్టీ ఫైవ్కి అట్లా స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఫైనల్గా ముద్దులు పెట్టేసుకుంటున్నారు అమ్మమ్మ మనవరాళ్ళు.
సరే.
ఇంకా మమ్మీని ట్రైన్ ఎక్కిచ్చేసాము. ట్రైన్ కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మమ్మీని ట్రైన్ ఎక్కించేసేసి ట్రైన్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఫుల్ ట్రాఫిక్, వినాయక నిమజ్జనాలు అయిన వెహికల్స్ అన్నీ కూడా వెళ్తూ ఉన్నాయి కదా, ఇంకా ఫుల్ ట్రాఫిక్ అయితే ఏర్పడిపోయిందనమాట. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేశాను, చూస్తూ ఉండండి.
ఇప్పుడే అమ్మను వదిలిపెట్టేసి వచ్చి ఇంకా అన్నం అయితే తినేస్తున్నాము. అమ్మే కాకరకాయలు కర్రీ చేసిందనమాట. ఇంకా కర్రీ చేసుకొని తింటున్నాము. మమ్మీ ఆల్రెడీ తినేసే వెళ్ళిందనమాట. బాక్స్ కడతానంటే వద్దు అంది. ఇంకా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching my channel. Bye bye friends. Mintu bye చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అను. అందరికీ బాయ్ అండి.